ఏపీలో మంత్రిమండలిలో స్థానం కోసం కూటమి సీనియర్లు గంపెడాస్తో తాడేపల్లికి బయలుదేరారు. టీడీపీ అధినేత చంద్రబాబు, ప్రధాన కార్యదర్శి లోకేష్ ఆశీస్సులు, హామీల కోసం ప్రమాణాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే జనసేన కార్యాలయంలో కూడా ఆశావాహులు క్యూ కట్టారు. ఇక కేబినెట్లో కూర్పు కసరత్తులో చంద్రబాబు తన శైలిలో బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పటికే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బీజేపీ అగ్రనేతలతో చంద్రబాబు క్షుణ్ణంగా చర్చించారు. మరోసారి కీలక నిర్ణయంపై చర్చించనున్నారు. ఈ కేబినెట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 25 మందికి అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కాపు, బీసీ వర్గాలకు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్తున్నారు. సీనియర్లకు, యువతకు ప్రాధాన్యత కూర్పు అయితే జరుగుతుంది. రేసులో టీడీపీ సీనియర్లు అయితే ఉన్నారన్నమాట. మంత్రిమండలిలో చోటు కోసం పలువురు టీడీపీ సీనియర్ రేసులో ఉన్నారు. ఉత్తరాంధ్ర నుంచి అచ్చెన్నాయుడు, కూన రవికుమారు, కొండ్రు మురళీ మోహను, కళా వెంకట్రావు, అయ్యన్న పాత్రుడు, తూర్పుగోదావరి జిల్లా నుంచి చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, బుచ్చయ్య చౌదరి, పశ్చిమ గోదావరి నుంచి పితాని, నిమ్మల రామానాయుడు, కారుమూరి రఘురామరాజు, కృష్ణా జిల్లా నుంచి కొల్లు రవీంద్ర, బోండా ఉమా రేసులు అయితే ఉన్నారు. ఇప్పటికే పార్టీ అధినేత చంద్రబాబు, చిన్నబాబు లోకేష్ను కూడా తన విన్నపాలను అయితే విన్నారు. అయితే టీడీపీలో కొందరికి బెర్త్ అయితే కన్ఫర్మ్ కాబోతుందన్నమాట. క్యాబినెట్ బెర్త్ కేటాయింపులో వెయిటింగ్ లిస్టు తత్కాల పథకాలతో సంబంధం లేకుండా నేరుగా కొందరు సీనియర్లకు బెర్త్ కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. గుంటూరు జిల్లా కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, శ్రవణ్ కుమార్, ప్రకాశం జిల్లా నుంచి ఏలూరి సాంబశివరావు, గొట్టిపాటి రవికుమార్, డోలా వీరాంజనేయ స్వామి, నెల్లూరు నుంచి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు, పయ్యావుల కేశవ్, పరిటాల సునీత, కర్నూలు నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, కడప నుంచి సుధాకర్ యాదవ్, మాధవరెడ్డి, భూమిరెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మైనార్టీల నుంచి ఫరూక్, మహిళల నుంచి బండారు శ్రావణి, ఎస్జీటీ ఇక్కడ ఎస్టీల నుంచి శిరీషాదేవి, బీసీల నుంచి యనమల దివ్య, సునీత అంటే సవిత పేర్లు రేసులో ఉన్నాయి. వీరిలో ఎవరికి అవకాశం ఇస్తారనేది ఆసక్తిగా మారిందనమాట ఇప్పుడు. అయితే మిత్రపక్షాల నుంచి కూడా క్యాబినెట్లో కూర్పులో 6 మిత్రపక్షాలకు ఛాన్స్ అయితే ఉంటుందని ప్రచారం జరుగుతుంది. జనసేన నుంచి ముగ్గురికి ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలోకి వస్తారా లేదా అనేది అయితే తేలాల్సి ఉంది. నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ, మండలి బుద్ధప్రసాద్కు ఛాన్స్ అయితే కల్పించబోతున్నారు. బీజేపీ నుంచి ముగ్గురికి అవకాశం ఉన్నట్లు సమాచారం. అందులో సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసు, సత్యకుమార్, విష్ణుకుమార్ రాజులో ఒక ముగ్గురికి అయితే ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మంత్రివర్గం సంబంధించి కూర్పు అయితే ఈ విధంగా ఉండబోతుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు మంత్రివర్గంలో బెర్తలకు సంబంధించి ఖరారుకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.